రామాపురం అనే ఒక గ్రామంలో ధనాజీ అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఎంతో పిసినారి. తనకు ఎంత డబ్బులు ఉన్నప్పటికీ కూడా దానిని పేదలకు దానం చేయకుండా తను ఇంకా ధనవంతుడు అవ్వడానికి మాత్రమే దానిని ఉపయోగించేవాడు. అటువంటి ధనాజీకి ఒకరోజు బంగారు నాణాలతో నిండి ఉన్న ఒక సంచి కనిపించింది. దానిని ఇతరులకు చెప్పకుండా అతను ఇంటికి తీసుకుని వెళతాడు. ఆ రోజు నిద్రలో రాత్రి అతనికి ఒక దేవదూత వచ్చి, నువ్వు ఈ డబ్బుని పేద ప్రజలకు మాత్రమే దానం చేయాలి అని చెప్పి మాయమవుతుంది. ఆ మాటలకి భయపడిన అతను ఆ బంగారు నాణాలన్నింటినీ పేద ప్రజలకు దానం చేయటానికి ఉపయోగిస్తాడు. అప్పుడు అతను ఎంతో సంతోషాన్ని, తెలియని ఒక ఆనందాన్ని పొందుతాడు. అప్పటి నుంచి తన దగ్గర ఉన్న ధనాన్ని అంతా పేద ప్రజలకు, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయటానికి మాత్రమే ఉపయోగిస్తూ ఆ ఊరిలో ఒక మంచి వ్యక్తిగా అందరి చేత గౌరవాన్ని పొందుతాడు.